చూడొచ్చు, ఇంకో సైజు పొట్టేలు పిల్లలు బేరాలు సాగుతున్నాయి. రేట్లు వాటి వివరాలు అడుగుతాను చూడండి, బాగానే ఉండి.
సన్నగా ఉన్నాయి. సన్నగా నేపలు అంటుంటే చెప్పు. పిల్ల దాటుందా? పిల్లలు ఇది తీసుకోలేదు కదా, లేకుంటే పని ఎట్లా? అయ్యా నాలుగు తగ్గేది నువ్వు మనం జాగ్రత్త చేసుకోవాలా. అది కళ్ళు కళ్ళు తీసి ఎట్లుంటాయి?
మరి
చెప్పంగా ఉండక ఏముంటాయి? ఏ మేత ఉందా? గొర్రెల రసం ఉన్నాయా?
బొట్టు వస్తుందిలే. బొట్టు కంటికి వచ్చింది ఏడుంది ఇటుకు బొట్లు వస్తాయి, తర్వాత రావా?
మొత్తంలే
ఉండే బొట్లు ఈ నాబెల్ల బొట్లు ఏడ
ఆకొనకి ఎల్లకాలం అట్లా ఉంటాయా?
అది ముదురు పిల్లరా వయసు రావద్దు. బోట్ వేస్తుండే అంటే ఏడో
ఏడ బోటే
మంచి మంచి బేరాలు సాగుతున్నాయి. రేట్లు అడుగుతాను చూడండి, బాగానే ఉండి ఇవన్నీ.
దాకుండా ఇస్తున్న బోట్లు వేసి దాకుండా ఇస్తున్న పిల్ల మనమే చెప్పుకొని పోతుంటే మేము.
మరి ఇంకెట్లా వస్తాయి బోటు వచ్చేది ఆడ ఉన్నాయి. ఇప్పుడు వచ్చేయన్నీ ఇయ్యాలి. ఇప్పుడు ఏమైనా నువ్వు కొమ్మలు తిరిగి ఆడవున్నాయి. ఇప్పుడు ఆడబట్టిన ఎవరిని తెచ్చినా ఇయ్యే వచ్చేది.
ఏంటో.
కాకపోతే ఏదన్నా అట్లా ఏదైనా నీకు బోట్ రావాలంటే ఏదైనా ఒకటే తగులుతుంటుంది.
ఏ అడగలేదు? ఎంత చెబుతుంది బాబాయ్?
బాబాయ్ 11,200
11,200కు అడిగిరంట.
అడిగినారంట.
మీరెంతకు అడిగారు?
అడిగింది
మేము 10,000 కడిగినాం. 10,000కి అయితే
నువ్వు ఇంటానే ఉంటే వాళ్ళు అడుగుతుంటే ఇంటానే ఉంటే నువ్వు మళ్ళీ నువ్వు ఇంటానే ఉంటే వాళ్ళు
వీళ్ళు ఎవడు అడగలేదు.
సరే, 11,200 అంటే కొనింది లేదు కదా ఇంకా.
అడుగుతుంటే
ఎవరు కొంటుంది?
సరే అడగచ్చు కదా మీరు రేట్లు.
మేము అడుగుతుండే.
లేదు, నీకు కాకపోతే
అదే రేటే నువ్వు అడిగిందేనా? అటు ఇటు అడగాలి బేరం.
సరే 200 ఇస్తావా?
నీకు కాకపోతే మేడకొండ ఇబ్బంది లేదు. కానీ నువ్వేం ఉంటే వాళ్ళు సంతకరు పెడుతుంటే
10,200 చేసి ఇస్తున్నాడు.
కాదులే, మాట్లాడు రేటు బేరాలు.
పొద్దుగులా దిగుతారు చెబుతావా?
బాగానే ఉన్నాయిలే పిల్లలు.
ఆవిడ న్యాయపిల్ల కాదు.
అట్లా కాదు, 50 వాళ్ళు అడిగి సంతకరు పెడుతుంటే తీసుకోకపోతే నువ్వు వింటానే ఉంటివి.
అదే కదా.
నాకు 10,000 కావాలని మళ్ళీ నువ్వు అంటుంటివి.
నేను వాళ్ళు
ఎట్లుంటుంది ఇంకా?
అడుగు బేరం అడుగు, భయాన పెట్టి అడగాలి బేరం.
11,000 ఎవరు అడగలేదు. ఏయ్ సదాగా ఏయ్ రా
భయాన పెట్టి అడిగితే కానీ కలిసి వస్తుంది అనా. మీరు కొంటుంటారా తీసుకొస్తారా?
భయం తీసి అడుగు నువ్వు, నీకు అడుగు.
తీసుకొస్తారా?
11,000 10,200 అడిగింది మనం.
పెట్టు, భయాన పెట్టి అడుగు, వ్యాపారం అది.
ఇంకెందుకు
ఇగో వీళ్ళంతా మన దోస్తులే, వీళ్ళంతా మొత్తం వీళ్ళు.
అదే
ఏదన్నా తగ్గి
చూడొచ్చు, ఇంకొక సైజ్ అన్న పొట్టేలు పిల్లలు మన అన్నోళ్ళు ఆల్రెడీ అమ్మారంట. సో బాగానే ఉన్నాయి పొట్టేలు పిల్లలు ఇవన్నీ.
పోతే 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 పోతే.
ఉంచలే ఇంకా ఉంచలే ఉంటాయి. ఎంతగా మీరు?
12,000.
12,000 జోడి వచ్చేసి 12,000 అన్న. ఫైనల్ రేట్ అయిపోయింది. బాగానే ఉన్నాయి పొట్టేలు పిల్లలు. ఏ ఊరి నుంచి తీసుకొచ్చావు?
నాది బాగుపల్లి.
వాగమడుగా. జోడి వచ్చేసి 12,000 అన్న. ఫైనల్ రేట్లు అయిపోయినాయి. చూడొచ్చు, బాగానే ఉన్నాయి పొట్టేలు పిల్లలు. కనిగిరి గొర్రెల మేకల సంత ప్రతి బుధవారం జరుగుతుంది. మంచి మంచి పొట్టేలు పిల్లలు వస్తుంటాయి. మా పొట్టేల పిల్లలకు మంచి ఫేమస్ అన్న. ఏం సంత ఎట్టుంది
బాగానే ఉంది,
చెప్పు?
బాగానే ఉంది.
బాగానే ఉందా? వస్తున్నాయి జీవాలు ఎక్కువ?
వస్తుంది.
ఇప్పుడు
అయిపోయినాయి.
అయిపోయినాయి.
ఎంత? 12,000.
సంత పర్వాలేదా?
పర్లేదు.
జీవాలు ఎక్కువ వస్తున్నాయా?
వస్తున్నాయి, వారం వారం వస్తుంది.
వారం వారం ఎక్కువ వస్తున్నాయి. ఇక్కడ సౌకర్యం ఎట్టుంది? బాగానే ఉండే.
అయిపోయినాయి బాబాయ్. 12,000. 12,000.
జాలర్లు ఇవన్నీ వేసారు కదా పొట్టేల పిల్లలకు అన్నిటికీ బాగా ఎటు ఇబ్బంది లేకుండా బాగానే ఉంది.
బాగుంది, చాలా బాగుంది.
భోజనాలు
భోజనాలు కూడా పెడుతున్నారు.
పెడతారు కదా, ప్రతి వారం పెడతారు భోజనాలు.
ప్రతి వారం పెడుతున్నారు.
ఫస్ట్ స్టార్టింగ్ నుంచి ఇప్పుడు 3 నెలలు అయిందిగా స్టార్ట్ చేసి, సంత 3 నెలలు స్టార్ట్ చేసి కొంచెం ఎక్కువ వస్తున్నాయి జీవాలు.
స్టార్టింగ్ నుంచి.
కొనుక్కునే వాళ్ళకి మంచి అవకాశం అంటావా?
కొనుక్కున్న రైతులకి బాగానే ఉంది, కొనుక్కున్న వాళ్ళకి బాగానే ఉంది.
అమ్ముకునే వాళ్ళకి కూడా బాగానే ఉంది.
ఓకే బ్రదర్.
చూడొచ్చన్నా, మంచి మంచి రేట్లు ఉంటాయి. ఇంకో సైజు పొట్టేలు పిల్లలు రేట్లు చూపిస్తాను చూడండి. 11,000. అటు నిలబడు, ఫోటో తీస్తా. ఇది మన అన్నోళ్ళు. ఏం పేరు?
కొండ
కొండయ్య. ఇంటి పేరు చెప్పు స్వామి. మువ్వా కొండయ్య వాళ్ళు ఇల్లు. 11,000 ఎంత జోడి వచ్చేసి 11,000 అన్న.
11,000.
చూడొచ్చు, జత 11,000. బాగానే ఉన్నాయి పొట్టేలు పిల్లలు. మంచి మంచి పొట్టేలు పిల్లలు వస్తుంటాయి కనిగిరి గొర్రెల మేకల సంతకి. కలర్లు కూడా బాగానే ఉన్నాయి చూడండి. మేత మేసాయి కదా ఇవన్నీ, పారాలకు బాగా ఉపయోగపడతాయి. మంచి రేట్లు ఉంటాయి. ఒకసారి విజిట్ చేయండి. నేను చెప్పే రేట్లు కదా, ఫైనల్ రేట్లు ఉంటాయి. ఈ వారం పొట్టేలు పిల్లలు ఎక్కువ వచ్చినాయి చూడొచ్చు, బాగానే ఉండే ఇవన్నీ. బేరాలు కూడా మంచి మంచి బేరాలు జరుగుతున్నాయి అన్న.
ఇంకో సైజు అన్న మేకపోతులు మన అయ్యే అవునా అల్లా వాళ్ళయా ఉండనీలే. ఏం స్వామి రా, ఏంది చెప్దురా, సంత గురించి చెప్పాలి నువ్వు, పెద్ద సబ్జెక్టు నువ్వే ఏంది చూస్తావు. మనయా ఎంత చెప్పినావు జత?
ఆ! 16,000 చెప్పిన.
జత 16,000 చెప్తున్నావా? నువ్వు ఫస్ట్ కాంచి వస్తున్నావు కదా సంతకి, నేను చూస్తూనే ఉన్నా నిన్ను.
ఆ! ఫస్ట్ కాడ నుంచి వస్తా. ఆ!
దో మన అన్న సంత ఇప్పుడు ఏంటి 3 నెలలు అయిందా సంత పెట్టి?
ఆ!
3 నెలలు అయింది కదా.
హ్మ్.
అప్పటికి ఇప్పటికి చాలా డెవలప్ అయింది సంత, ఎక్కువ వస్తున్నాయి జీవాలు, కొనుక్కునే వాళ్ళు అమ్ముకునే వాళ్ళు ఎక్కువ వస్తున్నాయి జీవాలు.
ఆ! అయింది. ఆ! ఆ!
నువ్వు కొంటుంటావా అమ్ముతుంటావానా?
ఆ! కొంటా అమ్ముతుంటా. ప్రతి ఒక్క వారం తీసుకొస్తా.
అమ్ముతుంటా. ఏ ఊరు మంది?
పేరంగుడిపల్లి.
పేరంగుడి పిల్ల. ఫోన్ నెంబర్ చెప్పండి ఇది.
99 12 61 3 2 0 8.
99 12 61 3 2 0 8. ఈ నెంబర్కి ఫోన్ చేయండి. కనిగిరి గొర్రెల మేకల సంతలో మేకలు, మేకపోతులు, పొట్టేళ్ళు, పొట్టేలు పిల్లలు అమ్ముతుంటాడు, కొంటుంటాడు. కావాల్సిన వాళ్ళు కనిగిరి గొర్రెల మేకల సంతకు రావాల్సిందిగా కోరుచున్నాము. ప్రతి బుధవారం ఉదయం 5 గంటల నుంచి మధ్యాహ్నం 12 దాకా సాగుతుంది. ప్రకాశం జిల్లా, ఆంధ్రప్రదేశ్ అన్న. కనిగిరి గొర్రెల మేకల సంత మంచి ఫేమస్, ఒకసారి విజిట్ చేయండి.
7.5 గారికి అడిగి తీయలేదన్నా. ఇప్పుడు ఇనకొండ ఎత్త పోతే ఖర్చు ఉంది, కుంటకాడికి ఎత్త పోతే ఖర్చు ఉంది.
నేను పొద్దున్నే అడిగినా, ఎవరు ఆయన అడిగితే కాలే 8,000 తక్కువ ఇస్తా అన్నాడు.
ఏనైతే గడితే అనుకోండి ఒంగోలు అన్నాను.
మంచి మంచి మేకలు, మేకపోతులు వస్తుంటాయి అన్న, చూడొచ్చు, బాగానే ఉంటాయి కనిగిరి సంత. ఈ మేకపోతుల రేట్లు అడుగుతాను చూడండి. బేరాలు కూడా బాగా సాగుతున్నాయి,
పిల్ల అని చెప్పు. ఎర్ర పిల్ల అది ఎన్ని కేజీలు వస్తుంది? 20 కేజీలు వస్తుందా? కాదు, 20 కేజీలు వస్తుందా?
బాగానే ఉంటాయి మేకపోతులు, పెద్ద సైజు మేకపోతులు అన్న, మంచి మంచి రేట్లు ఉంటాయి.
కడితే ఇంకో పక్కన ఉంటుంది, అదే దానికి గడితే ఆడిపోద్ది.
బేరాలు కూడా బాగా సాగుతున్నాయి.
చెప్పినా కూడా కొద్దిగా అది ఉండాలా?
ఏది అడుగు పోతున్నావు ఏది?
ఏం అడుగుతా? 15,000 చెప్పిన ఒక్కదాన్ని.
ఇవి ఎంత చెప్పినావు మొత్తం జోడి జత ఎంత? ఎన్ని ఉన్నాయి మనం ఎన్ని తీసుకొచ్చినా?
20 ఉండే 20.
20 మొత్తం. ఎంత చెప్పినావు జత? సాదా సీతగా మొత్తం జత 22,000.
22,000 చెప్పింది మొత్తం.
అదేలే, ప్రతి వారం తీసుకుంటావా?
ఈ వారమే తెలుగు రావటం.
ఈ వారమేనా? మంచి మంచి రేట్లు ఉంటాయన్నా, చూడొచ్చు, బాగానే ఉండే. అలానే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.